హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆరు వేల రూపాయల Rythu Bharosa నిధులు నాలుగు ఐదు ఆరు ఎకరాల వాళ్ళకి ప్రభుత్వం ఎప్పుడు జమ చేయబోతుంది అనే సమాచారాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో వాస్తవానికి ఎన్ని ఎకరాల వాళ్ళ వరకు Rythu Bharosa ఇప్పటి వరకు జమ అయింది, జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతుంది అనే సమాచారాన్నే క్లుప్తంగా వివరంగా తెలియజేయటంతో పాటు రైతులకున్న అన్ని అపోహలను కూడా ఈ వీడియో ద్వారా తొలగించాలనే భావనలో ఉన్నాను. లేటెస్ట్ అప్డేట్స్ ఏంటివనేవి కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం. మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకి సమాచారాన్ని తెలియజేయండి. అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ఏం జరుగుతుంది అనేది చాలా స్పష్టంగా వివరంగా అందరికీ కూడా తెలియజేశారు. అదేంటిది? రెండు లక్షల రుణమాఫీ, ఏడు వేల ఐదు వందల రూపాయల Rythu Bharosa, అలాగే మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం అని చెప్పేసి వివిధ వివిధ పథకాలతో పాటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకి కూడా నాలుగు వేల పదహారులు ఆరు వేల రూపాయలు అని చెప్పేసి చెప్తున్నారు. ఇన్ని పథకాలు ప్రకటించిన ప్రభుత్వం ఒక్క పథకాన్ని కూడా వందకి వంద శాతం పూర్తి స్థాయిలో ఇప్పటివరకు పూర్తి చేయలేదు. అయితే ఈ వీడియోలో మనం Rythu Bharosa గురించి మాట్లాడుకోవాలి కాబట్టి రైతు భరోసాకి సంబంధించిన కొన్ని స్టేట్మెంట్స్ మీకు ముందు తెలియజేసిన తర్వాత ఇంకొన్ని స్టేట్మెంట్స్ తెలియజేస్తాను. మొదట ఈ కొద్ది వారంలోనే అంటే పదమూడు లేదా పదిహేనో తారీఖులలో నాలుగు ఎకరాలకి సంబంధించిన Rythu Bharosa వెయ్యి కోట్ల రూపాయలను దాదాపుగా తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయడానికి నిధులు ఏర్పాట్లు చేసుకున్నట్లుగా ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది. ఇటు ఐదు ఎకరాలకి సంబంధించిన రైతులకి కూడా మార్చి నెలాఖరులోగా దాదాపుగా మరొక వెయ్యి కోట్ల రూపాయలు, మొత్తం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఈ మార్చి నెలలో రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం మళ్లించడానికి నిధులను ఏర్పాటు చేసుకున్నట్లుగా తాజాగా సమాచారం తెలుస్తుంది. ఇక వాస్తవ లెక్కల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో మార్చి ఇరవై ఆరో తారీఖు నాడు ఈ rythu bandhu ప్లేస్లో Rythu Bharosa అనే పథకం వచ్చింది ఆరు వేల రూపాయలతో. ఇప్పటి వరకు నాలుగు విడతలలో భరోసా నిధులు అనేవి జమ చేశారు. మొదటి విడత జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు పైలట్ ప్రాజెక్ట్ కింద ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు ఇస్తే, రెండో విడత ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు ఒక ఎకరానికి ఇచ్చారు. ఫిబ్రవరి రెండో విడత ఫిబ్రవరి పదో తారీఖు నాడు రెండు ఎకరాల వాళ్ళకి ఇచ్చారు. ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు మూడు ఎకరాల వాళ్ళకి ఇచ్చారు. నెల రోజులు గడుస్తున్న ఇప్పటి వరకు మిగతా వాళ్ళ ఎవ్వరికి కూడా భరోసా నిధులు ప్రభుత్వం జమ చేయనట్లుగా ప్రకటనలు ఏమీ లేవన్నమాట. అయితే తాజాగా వచ్చిన లేటెస్ట్ అప్డేట్లో ఏం తెలుస్తుందంటే వెయ్యి కోట్ల రూపాయలతో నాలుగు ఎకరాల రైతుకి ఐదో విడత కింద దాదాపుగా తొమ్మిది లక్షల మంది లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వం ఈ పదిహేనో తారీఖు కల్లా నిధులు విడుదల చేయడానికి నిధులు ఏర్పాటు చేసుకున్నట్లుగా మీరు కూడా స్టేట్మెంట్ చూశారు. మరి ఈ నిధులు అనేవి ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే విషయానికి వస్తే దానిపైన ప్రభుత్వం ఎలాంటి ప్రకటనలు కూడా చేయలేదు. ఐదు ఎకరాలకి సంబంధించి కూడా ప్రకటన స్పష్టంగా లేదు. కానీ తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వనపర్తిలో ఒక సమావేశానికి హాజరయ్యి అక్కడ సభ ప్రాంగణం పైన చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు తొమ్మిది వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయల Rythu Bharosa ఇవ్వాల్సి ఉంటే మూడు వేల ఐదు వందల కోట్ల మేర నిధులను మూడు ఎకరాల లోపుకి సంబంధించి జమ చేశామని, ఇక మిగిలిన వాళ్ళకి మార్చి ముప్పై ఒకటిలోగా జమ చేయబోతున్నామని చెప్పేసి మాత్రమే వారి ట్విట్టర్ అకౌంట్లో కూడా ఇప్పటికే ఆ ప్రకటన ఉంటుంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఆ లేటెస్ట్ అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa నిధులు అనేవి నాలుగు ఐదు ఎకరాల వాళ్ళకి సంబంధించి ఈ వారం రోజులలో జమ కాబోతున్నాయనే సమాచారం ఒకటైతే అర్థమవుతుంది. సో మిగతా వాళ్ళకి ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది ఏమైనా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.